నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ ప్రధాన రహదారిలోని లావణ్య ఏజెన్సీస్ దుకాణం నందు చోరీ జరిగింది. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ ప్రధాన రహదారిలోని లావణ్య ఏజెన్సీస్ దుకాణం నందు సోమవారం రాత్రి చోరీ జరిగింది. దుకాణం యజమాని మధు సోమవారం రాత్రి దుకాణం బంద్ చేసి ఇంటికి వెళ్లారు. మంగళవారం ఉదయం దుకాణం వద్దకు వచ్చి చూడగా చోరీ జరిగినట్లు గుర్తించారు. దుకాణంలోని సీసీ కెమెరాలను మరోవైపుకు తిప్పి దుకాణంలోని 10,000 రూపాయల నగదుతో పాటు వస్తువులను తీసుకుని వెళ్లారు. నంద్యాల పట్టణంలో వరుసగా జరుగుతున్న సంఘటనలతో బెంబేలెత్తిపోతున్నారు. దొంగతనాలను నివారించడంలో పోలీసులు వైఫల్యం చెందినట్లు పలువురు విమర్శిస్తున్నారు.
నైట్ మొత్తం 9 గంటలకు షాప్ క్లోజ్ చేశామండి. షట్టర్ బీగాలు వేసాము, బయట డోర్లకు బీగాలు వేసాము. ఉదయం 5:30కు కాల్ వచ్చిందండి మాకు. ఎదురు ఇంటతను ఫోన్ చేశాడు, ఇట్లా షాప్ తెరిచారని చెప్పేసి. మేము షాప్ వేసామని చెప్పినాను. లేదండి, షాప్ తెరిచారని చెప్పాడు అతను. వచ్చి చూసేసరికి బయట వాకిలి తెరిచి ఉన్నారు, ఇక్కడ లోపల షట్టర్ వచ్చేసి సగం వరకు ఎత్తి ఉన్నారు. స్టాకులతో మాత్రం ఎక్కడ కూడా డిస్టర్బ్ కాలేదు. క్యాష్ మాత్రం ఒక 10,000 పోయింది. స్టాక్ వచ్చేసి ఒక 5 దాకా స్టాక్ పోయి ఉండొచ్చు, 5,000 రూపాయల దాకా స్టాక్ పోయి ఉండొచ్చు. సీసీ కెమెరాలు కూడా వచ్చేసి పైకి యాంగిల్ మార్చి పెట్టారు వాళ్ళు. దీని మీద కొద్దిగా పోలీసు వాళ్ళు కొంచెం జాగ్రత్త తీసుకొని ఇలాంటి జరగకుండా చూడండి సార్.
నిన్న రాత్రి బాలాజీ కాంప్లెక్స్ మెయిన్ రోడ్లో లావణ్య ఏజెన్సీస్ అనే షాపు తాళాలు పగలగొట్టి, లోపల ఉన్న షట్టర్ బీగాలు కూడా పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. ఇంత ప్రధాన రహదారిలో దొంగతనం చేసే స్థాయికి వచ్చిందంటే అది ఎవరి వైఫల్యం అనేది ఒక్కసారి మనం ఆలోచించాలా. ఇక్కడ పోలీసు వ్యవస్థ కొంచెం నిఘా పెంచి బాలాజీ కాంప్లెక్స్లో దొంగతనాలు జరగకుండా చూడాలని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇటు ఈరోజు ఇక్కడ షాపులో అమౌంట్ పోవడమే కాక దాదాపు ఒక 10,000 రూపాయలు, 5 నుంచి 10,000 వరకు డబ్బులు పోవడమే కాకుండా స్టాక్ కూడా చాలా పౌడర్లు అయితేమి, నెయ్యి ప్యాకెట్లు అయితేమి, ఏది పట్టుకున్నా ఒక్కొక్క ప్యాకెట్ 600, 700 ఉంటాయి. ఇక్కడ ఒక సంచిని ఖాళీ చేసి సంచిలో వేసుకొని పోయినారంటే దాదాపు ఒక 10-15 వేల రూపాయలు స్టాకు సంచి తీసుకుపోయేంత స్థితికి వచ్చేసింది. అంటే ఒక ప్లెయిన్ రోడ్లో షాప్ ఓపెన్ చేసి ఒక గోనె సంచి మైన స్టాక్ తీసుకుపోయినారు అంటే గిన ఎంత దారుణమైన పరిస్థితి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.